రాజమహేంద్రవరంలో గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ పనులు ప్రజలకు శాపాలుగా మారాయంటూ సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తీవ్ర విమర్శలు ఎక్కుపెట్టారు. మాజీ ఎంపీ మార్గాని భరత్ ప్రచారం పేరుతో దేవీ చౌక్, పుష్కర్ ఘాట్ వద్ద రాళ్లు వేయడం వల్ల ప్రతిరోజు ప్రజలు జారి పడిపోతున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. గురువారం నగరపాలక సంస్థ కమిషనర్ రాహుల్ మీనా కూటమి నాయకులతో కలిసి రివర్ ఫ్రంట్ పనులను, రాళ్ల పరిస్థితిని ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో ప్రజలు హ్యాపీ స్ట్రీట్ తొలగించాలి, సెంట్రల్ లైటింగ్ స్తంభాలు తీసివేయాలి, దేవీ చౌక్ రాళ్లపై రోడ్డు వేయాలని కోరారని చెప్పారు. ఎమ్మెల్యే అయ్యాక వెంటనే లైట్లు, హ్యాపీ స్ట్రీట్ తొలగించామని, రాళ్లపై విజిలెన్స్ విచారణ కూడా జరిగిందని తెలిపారు. దేవీ చౌక్ రాళ్లపై ప్రతిరోజు 10 మందికి పైగా పడిపోతున్నారని, భరత్ చేసిన పనులు పూర్తిగా అజాగ్రత్తగా ఉన్నాయని మండిపడ్డారు. రాళ్లను పూర్తిగా తొలగించడం లేదా పైన రోడ్డు వేయడం త్వరలో చేస్తామని ఆదిరెడ్డి హామీ ఇచ్చారు.
ఇటే బయట ఉంది, మధ్యలో గొయ్యిలా ఉంది.
అయితే నేను మాట్లాడేసి వెళ్తే, వైఎస్ఆర్సిపి ప్రభుత్వ పరిపాలన సమయంలో ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఇది సొంత ఎస్టేట్ కింద, తన సొంత జాగా కింద నచ్చిన పనులు చేయడం జరిగింది. మేము ఎన్డీఏ కూటమి ఎన్నికలకు వెళ్ళినప్పుడు మూడు ప్రధానంగా అడిగేవారు, చాలా అడిగేవారు. మూడు ప్రధానంగా అడిగారు. అంటే మేము వెంబటనే మా చేతిలో చేయగలిగారు. ఏకేసీ కాలేజ్ దగ్గర హ్యాపీ స్ట్రీట్ తీయమన్నారు, మెయిన్ రోడ్ లో సెంట్రల్ లైటింగ్ తీయమన్నారు, మూడవది దేవి చౌక్ పుష్కర్ ఘాట్ ని రాళ్ళు తీయమన్నారు. స్వార్థ రాజకీయాల కోసం అలైన్మెంట్ చాలా బాగుంటుంది, కానీ కకృతితో చేయించారు కాబట్టి పనులు అడ్డదిడ్డంగా అడ్డదిడ్డంగా ఉన్నాయి, అలలులాగా ఉన్నాయి, పైకి కిందకి పైకి కిందకి పడిపోతున్నారు, నడాలు జారిపోతున్నాయి, జారిపోతున్నారు, రాళ్ళు తన్నుకొని నడుస్తున్న వాళ్ళు దొర్లి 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 పడుతున్నారు. ఇప్పుడే చెప్తున్నారు, దేవి చౌక్ అమ్మవారి సంబరాలప్పుడు ఈ రాళ్ళు తన్నుకొని చాలా మంది భక్తులు ముందు పడిపోయారు. కూటమి నిర్ణయం తీసుకుంది, అతి దగ్గరలో పుష్కర్ ఘాటు దేవి చౌక్ లో రాళ్ళు తీసేసి, రాళ్ళు తీయడమా లేదా రాళ్ళ మీదే లే చేయడమా, ఏది అనుకువగా ఉంటుందో ఆ కార్యక్రమం చేసి దీనికి శాశ్వత పరిష్కారం చూపించబోతున్నామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మనం అది ఎమ్మెల్యే గారు తర్వాత ఇక్కడ ప్రామినెంట్ ఏరియా వచ్చేసాము. ఈ ప్లేస్ లో ఒక మంచి పబ్లిక్ గురించి అరౌండ్ 500 మీటర్స్ స్ట్రెచ్ లో ఆల్రెడీ వన్ వర్క్ జరుగుతుంది. 22 క్రోర్ ఖర్చు పెట్టి ఇది ఫేజ్ 1 లో ఫస్ట్ పబ్లిక్ కి పబ్లిక్ స్పేస్ లాగా అట్ the same level అదే మెయిన్ జంక్షన్ లాగా ఉంది కూడా. It will be giving a very good view. అదే రైల్ అండ్ రోడ్ కమ్ బ్రిడ్జ్ ఉంది. సో అదే బ్యాక్ డ్రాప్ లో మనకి అదే వస్తుంది. ఆ తర్వాత స్టేజ్ కూడా అవుతుంది. ఇక్కడ స్టేజ్ రెడీ చేస్తే పబ్లిక్ కి నార్మల్ గా ఎవ్రీ మంత్, ఎవ్రీ వీక్ లాగా we can plan some other cultural events అక్కడ అలాగా స్పేస్ వస్తుంది. తర్వాత ప్రతి ఒక్క అన్ని ప్లేసెస్ లో రెగ్యులర్ స్పేసెస్ తర్వాత ఎవ్రీ 10 మీటర్స్, 15 మీటర్స్ లో మనం అది బెంచెస్ కూడా పెట్టి పెడతాము. సో that public కి కూర్చోడానికి, ఈజీగా టైం స్పెండ్ చేయడానికి ఇక్కడ ఓపెన్ రివర్ వ్యూ లో అదే స్పేస్ వస్తుంది. So this will becoming a very good cultural spot for all the public. ఇది మనం టైం లైన్ పెట్టి అదే మార్చ్ లో కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో ఆర్ఎంసీ తర్వాత ఇది ఫేజ్ 1 ప్రాజెక్ట్ లో ఇది ఫస్ట్ 500 మీటర్స్ లో వర్క్ జరుగుతుంది.